ఈ మేడారంలో ఇల్లీగల్ దందా జరుగుతూ ఉన్నది. కాయ్ రాజా కాయ్ అని వెనకట ఉండేదానికి పేరు. ఒక పూణే అతన్ని తీసుకొచ్చి చుట్టుపక్కల ఒక ఏడెనిమిది మంది ఒక గ్యాంగ్ అయ్యి వాళ్ళే అమాయక ప్రజలను మోసం చేస్తూ ఒక 30 సెకండ్లలో 35,000, కొంతమంది 4500 అని, 35,000, 1000, 2000 ఇట్లా దాదాపు కొన్ని లక్షల రూపాయల దందా, ఇల్లీగల్ దందా జంపన్న వాగు దగ్గర జరుగుతూ ఉన్నది. నేను మేడారంకు వచ్చిన సందర్భంలో నాకు కనబడే దానికి సంబంధించిన దృశ్యాలు అనేటివి నేను వీడియో తీసిన. సో నన్ను వాళ్ళు మీకు డబ్బులు ఇస్తాము, లేకపోతే మీకు ఫోన్ మీ నంబర్ ఎంత అని అడిగారు. ఫస్ట్ నా నంబర్ ఇచ్చిన, ఎందుకంటే మీరు ఎవరు ఏంటిది అది ఇది అని అడిగితే నేను నా నంబర్ కూడా ఇచ్చిన, వాళ్ళ నంబర్లు తీసుకున్నా. సో మీరు నాకేంటంటే డబ్బులు ఆశ చూపిస్తూ ఉన్నారు, మీకు 30,000 ఇస్తాం, 50,000 ఇస్తాం అంటే దందా ఏ విధంగా జరుగుతుంది అందరికీ తెలుసు అని చెప్తారు. మరి క్లియర్గా బయటనే ఇటువంటి దందా కొన్ని లక్షల రూపాయలు అంటే దాదాపు గంటకు ఒక 3-4 లక్షలు, 5 లక్షల రూపాయల దందా గంటకు జరుగుతూ ఉన్నది. కొన్ని లక్షల దందా ఇది. దీనికి ఒక పెద్ద గ్యాంగ్ ఉన్నది. మరి దీనిపైన ఖచ్చితంగా అంటే SP గారికి ఫోన్ చేయడం జరిగింది, ములుగు SP గారికి. వారు మంచిగా స్పందించారు. ఇమీడియట్లీ వాళ్ళను అరెస్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. అడ్రస్ అడిగారు నన్ను ఫోన్ చేస్తే. సో ములుగు SP గారు మరి చర్యలు తీసుకుంటారని నేను భావిస్తా ఉన్నాను. ఇంకా ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు నాకు అమౌంట్ ఫోన్పే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే కూడా నేను చెప్పిన, నాకు అమౌంట్ ఒక్క రూపాయి పడ్డా కూడా మీ మీద కంప్లైంట్ చేస్తా, దీంట్లో మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి పడ్డా కూడా కంప్లైంట్ చేస్తా అని చెప్పిన. దయచేసి వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకొని ఖచ్చితంగా బాధితులకు వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. బాధితుల ఫోన్ నంబర్లు, వాళ్ళ ఊరు కూడా నేను ఈ యొక్క వీడియోలో క్లియర్గా మీకు డిస్ప్లే చేస్తున్నా. సో పోలీసులు కూడా స్పందిస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నా. ఏమంటారు దీనికి? పైసలు 10,000 పెట్టి ఇదే దందానే? ఆగు, నువ్వు చేది.
ఇట్రా సార్.
చేది, నువ్వెక్కడ? నీదెక్కడ?
నాది ఇక్కడనే.
ఎక్కడ?
ఇక్కడ సార్.
ఈ దందా, ఈ పైసలు పెట్టి దందా అయింది, 10,000 ఆట అయింది. ఇది ఇల్లీగల్ కదనే? ఇల్లీగలా కాదా?
ఇల్లీగల్.
ఎంత పోయినాయి? 35,000 పెట్టిన పోయినాయా?
పెట్టి పెట్టన్నారు, టక్కన ఫస్ట్ తీసాం, వచ్చింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భద్రాచలం నుంచి వచ్చి ఇప్పుడు స్నానం చేద్దామని గుడికి వచ్చాం.
30,000 పోయినాయా? 35,000 పోయినాయా? మీరు అంటే ఏంటిది ఇది? లీగల్ కాదు కదా, లీగల్ కాదు కదా, మరి ఎందుకు ఆడుతున్నారు ఇది?
ఏదో అట్లా టైం పాస్ వస్తాం, గంట సేపు.
టైం పాస్ అయిందా? ఆయన 35,000 పోయినాయి.
లక్ష పోతాయి సార్. అట్లా ఏం చేస్తారు?
అంటే ఎక్కడ మీది? ఎక్కడ ప్రాపర్?
ఇక్కడనే సార్.
ఎక్కడ? ఇక్కడ అంటే?
లోకల్, ములుగు.
లోకల్ అంటే భారతదేశమేనా? ఇక్కడ అంటే మరి మరి ఇక్కడనే ఆడాను మేడారమా?
తెలంగాణ మాది. కాదు, ములుగు. ములుగు సార్.
మరి తీసేయి, దందా తీసేయి, దందా నికాల్.
నికాల్, నికాల్.
నికాల్. ఏం పేరు? नाम क्या है आपका? 35,000 ఎవరెవరు పోయినా చెప్పు. ఎక్కడ మీది? ఎక్కడన్నా బాబు? ఎక్కడ? భద్రాచలం. ఏం పేరు మీ పేరేం పేరు?
రమణ గారు.
రమణ. ఏం పని చేస్తారు మీరు?
Car taxi.
Car taxi. 30,000 పోయినా? 35ా?
35.
35,000 పోయినా? ఏం పేరా? ఏ ఏడి బొట్టు పెట్టుకున్నాడు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
రాజు.
రాజు. ఏంటిది ఇది? ఏం దందా అంటారు దీన్ని చెప్పు.
ఒకటో నంబర్ దందా.
ఒకటో నంబర్ దందా అంటే ఇట్లా పైసలు పెట్టి ఆట ఆడుడు తమాషానా? తమాషానా?
నెంబర్ తీసినాక ఇతను పెట్టు, నువ్వు డబ్బులు ఆడ పెడితే నీకు నా డబ్బులు ఇప్పిస్తా అన్నాడు.
ఎవరు?
ఇతను ఫోన్
నువ్వెవరు? నువ్వెవరు? నువ్వెవరు?
అతనికి ఇయటం మానేపించాడు.
పెట్టా ఇస్తారని పెట్టమన్నా.
యాత్రగా చేంజ్ చేసినావు.
ఆయనకు పైసలు వచ్చినాయంటే పెట్టనాడ పెట్టు ఇస్తాడట అని చెప్పి.
ఎంత పెట్టమన్నావు? ఎంత పెట్టమన్నావు?
30 పెట్టాను.
30,000 వచ్చి 30,000.
ఆ? నువ్వు వాళ్ళ మనిషేనా?
వాళ్ళ మనిషి అయితే నీతో ఇట్లా ఎందుకు మాట్లాడు?
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సంపద నా పేరు, పరకాల నాది. నా ఫోన్ నెంబర్ కూడా తీసుకో.
చెప్పు చెప్పు.
9989.
9989.
285783.
2857.
83.
8 83యా?
3.
ఆకాశ, ఎన్ని పోయినాయి డబ్బులు? ఎన్ని పోయినాయి? 3500 పోయినాయా? ఎంత ఎంత? ఆ? నీ 4500 పోయినాయా? నీ ఫోన్ నంబర్ ఎంత చెప్పు.
6300 693680.
36 80నా?
80.
ఎక్కడ మీది?
కాటారం.
కాటారం నుంచి వచ్చినావా? ఈ కాయ రాజా కాయ ఆడినావా? ఇదేనా?
పిల్లలు మార్చింది.
నీ పేరు ఏం పేరు? శంకరయ్యనా? ఎంత ఏమైతే నీకు వచ్చిండు. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
94415 33605.
33 605.
605.
ఏ ఊరు?
కాటారం.
కాటారం. నీ పేరు?
ఆకాష్.
ఆకాశ. నీ కూడా పోయినా? సరే, ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
రమణ అండి.
రమణ.
భద్రాచలం.
భద్రాచలం.
9849 50 12 06.
ఓకే, ఎంత మొత్తం ఎంత పోయినాయి?
ఫస్ట్ తీసాను. 35.
35,000 పోయినాయా?